సర్కార్ తాజా టార్గెట్ మామిడిపల్లి ల్యాండ్స్. ఇక ఇక్కడ అది రాష్ట్రంలో చాలా జాగాలు అయిపోయినాయి. ఇక కొత్తగా జాగ మీద పడ్డది. రంగారెడ్డి జిల్లా బాలపూర్ మండలం మామిడిపల్లిలోని భూముల మీద సర్కార్ కన్నైతే పడ్డది. ఇక 468 ఎకరాలను స్వాధీనం చేసుకొని చుట్టూ ఫెన్సింగ్, తహసీల్దార్ నుంచి రికార్డులు తెప్పించుకుంటున్న అధికారులు. భూ బదలాయింపు జరగకముందే బోర్డులు పాదిన టీజీఐఐసి సర్కారు తాకట్టు పెడుతుందా, వేలం వేస్తుందా అన్న అనుమానాలు కూడా అక్కడ నడుస్తున్నాయి. ఇక భూముల అమ్మకం ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంచుకున్న కీలకమైన టాస్క్ ఇది. హెచ్సియు భూములను తాకట్టు పెడితేనే 10,000 కోట్ల రావడంతో వాటిని అమ్మేస్తే అంతకంటే ఎక్కువ వస్తుందని ప్రభుత్వం ఆశించింది. కానీ అనూహ్యంగా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనకు దిగడం, వారిని తెలంగాణ సమాజంతో పాటు దేశవ్యాప్తంగా పర్యావరణవేత్తలు కూడా మద్దతు ఇవ్వడంతో ప్రభుత్వం ఇరకాటంలో పడింది. ప్రస్తుతం బంతి సుప్రీంకోర్టులో ఉన్నందున భూములను అమ్మే దాఖలాలు దాదాపు మూసుకుపోయినట్టేనని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి రాష్ట్రంలో ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు ఇచ్చిన మరో ల్యాండ్ బ్యాంక్పై ప్రభుత్వం దృష్టి సాధించింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం రావిర్యాల, బాలపూర్ మండలం మామిడిపల్లి గ్రామం పరిధిలో విస్తరించి ఉన్న 468 ఎకరాలపై తాజాగా అధికార యంత్రాంగం కసరత్తు మొదలుపెట్టింది. ఇక ప్రభుత్వం చాలా సందర్భాల్లో కూడా మరి రేవంత్ రెడ్డి ఏంటంటే ఆయన రియల్ ఎస్టేట్, మనం చాలాసార్లు చెప్పినాం, ఇంతకుముందు కూడా చెప్పినాం, ఆయన రియల్ ఎస్టేట్ సంబంధించి బిజినెస్ చేసిండు కాబట్టి ఆయనకు భూములను అమ్మడం కొనడమే తెలుస్తుంది. వేరే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, తీసుకొచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ కూడా కనబడవు. సో ప్రభుత్వ ఖజానా లేదని చెప్తున్నాడు, అప్పులు తీసుకొస్తున్నాం అని చెప్తున్నాడు, తెచ్చిన అప్పులు కట్టాలంటే కూడా ఇబ్బంది పడుతున్నాడు అని కూడా మనకు తెలిసిన విషయమే. సో ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఏవైతే విలువ ఉన్నటువంటి భూములు ఏవైతున్నాయో, ఇది ఏదైతే ఈ భూమి ఏదైతుందో రావిరాల సమీపం అంటే మొత్తం కూడా శంషాబాద్ ఆనుకొని ఉంటాయి, ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంటాయి కాబట్టి అవి కూడా పూర్తి మొత్తంలో విలువైన భూములు. అవి కూడా అమ్మి ఏదైతే ప్రైవేట్ బ్యాంకులకు కావచ్చు, లేకపోతే అప్పులు తీసుకొచ్చిన కాడ కూడా పూర్తి మొత్తంలో.